Hi, hello, నమస్తే. నేను మీ జాకీర్ హుస్సేన్. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో samantha రెండో పెళ్లికి ఒప్పుకుందంటూ ఒక బాలీవుడ్ స్టార్ దర్శకుడితోటి అట్లానే హీరోతోటి వీళ్ళిద్దరికీ సెకండ్ పెళ్లి జరగబోతున్నట్టు వార్తలు అలానే రూమర్స్ అయితే చక్కర్లు కొడుతున్నాయి. దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
Samantha రెండో పెళ్లికి ఒప్పుకుందంటూ కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. ఏం చెప్తారు దీని గురించి?
విషయం ఏంటంటే samantha ని తీసుకెళ్ళి ఓ దర్శకుడికి అంటగట్టారు రూమర్స్లో.
Only rumours.
Only rumours అనేది తర్వాత సంగతి. రూమర్స్ అంటే ఏంటి? రెగ్యులర్ వాళ్ళు వీళ్ళు ఆ చెవులు ఈ చెవులు కొరుక్కునేవి.
ఓకే.
samantha ని తీసుకెళ్ళి రాజ్ నిడమోరు అనే ఒక దర్శకుడికి అంటగట్టారు. ఆయన ఎవరు అంటే రాజ్ అండ్ డీకే. ఈ ద్వయం చాలా సినిమాలు తీసింది. వీళ్ళు కలిసి తీస్తారు, కలిసి వెబ్ సిరీస్లు కూడా చాలా చేశారు. ఇంకోసారి అనే సినిమాతో తెలుగులో, తర్వాత లాస్ట్ సినిమా బండి తీశాడు. ఇంకా వెబ్ సిరీస్ల మాటకంటే ఇంకా బోల్డన్ ఉన్నాయి. ఈయన తీసిన ఫ్యామిలీ మ్యాన్, సీటాడెల్, ఈ రెండు వెబ్ సిరీస్లోనూ samantha నటించింది.
ఓకే.
ఆవిడకు మంచి పేరు వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ the bloody ఏదో ది బ్రహ్మాద్, రక్త బ్రహ్మాద్ అని ఏదో తీస్తున్నాడు. అది కూడా బాగానే ఉండే ఉండొచ్చు. సో రాజు మొత్తానికంటూ ప్రత్యేకత అయితే ఉంది. తనతో కలిసి పనిచేసిన నిర్మాత, ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైనా సరే samantha చక్కగా మన ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటుంది. సో వీళ్ళతోనూ అలాగే ఉండింది.
అవును. ఓకే.
ఈయనకు ఆల్రెడీ పెళ్ళయింది, తిరుపతికి చెందిన ఆయన, తెలుగు అతనే. సో
తెలుగు పర్సనే బాలీవుడ్లో సెటిల్ అయ్యారా?
హిందీలోనూ తెలుగులోనూ తీస్తారు, అక్కడేం సెటిల్ అవ్వాల. అక్కడే నా సినిమాలకి మంచి పేరు వచ్చింది, అవకాశాలు ఎక్కువ వస్తున్నాయి అంతే.
ఓకే.
సో అలాంటిది ఇప్పుడు naga chaitanya అండ్ samantha విడిపోయిన తర్వాత naga chaitanya ఇంకో పెళ్లి చేసుకున్నాడు, శోభిత ధూళిపాల అనే అమ్మాయిని. samantha ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? ఇన్ కేసు ఒకవేళ నిజంగానే ఆవిడ ప్రేమలో ఉంటే చేసుకునే హక్కు కూడా ఆవిడకు ఉంది. ఎందుకంటే వీళ్ళు అధికారికంగానే విడిపోయారు. విడిపోకపోతే బాగుండేది అన్న కోరికలు కూడా చాలామందికి ఉన్నాయి అఫ్ కోర్స్. ఎందుకంటే ఈ జంట చాలామందికి ఇష్టం, వీళ్ళు కలిసి చేసిన సినిమాలు కూడా చాలామందికి ఇష్టం.
అండ్ జెస్సీగా ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. ఆ సినిమాల ద్వారానే వీళ్ళకి పరిచయం ఏర్పడి ప్రేమగా మారిందనేది ఒక వార్త. ఇప్పుడు నిన్న naga chaitanya ఆల్రెడీ మొన్న పెళ్ళయింది, కొత్త లైఫ్లో బాగున్నాడు. నిన్న సినిమా పెద్ద హిట్ అయింది, వంద కోట్ల క్లబ్లో చేరింది. ఆ సక్సెస్ని కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. అన్నీ నా మంచి రోజులే అనుకునే ఇదిలో ఆయన వెళ్ళిపోతున్నాడు.
అవును.
samantha ప్రస్తుతానికి ఏ సినిమా చేస్తుంది ఏంటనేది వివరాలు బయటికి అంతగా లేకపోయినప్పటికీ తను మాత్రం ఏదో రకంగా బిజీగానే ఉంది. ప్రస్తుతం రాజ్ నిడమూరుతో ఆవిడ డేటింగ్ చేస్తుంది, ఆయన పెళ్లి చేసుకోబోతుంది అని వార్తలు వచ్చాయి. ఈ వార్తలు వచ్చినంత మాత్రాన వాళ్ళు ఎవరు ఆయన ఖండించకపోవడం, ఈవిడ ఖండించకపోవడంతో నిజమేనేమో అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఒకవేళ నిజంగా samantha కనుక రాజ్ నిడమూరుని పెళ్లి చేసుకుందే అనుకుందాం, అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అంశం, దాని గురించి ఎవరికీ మాట్లాడే హక్కు లేదు.
ఓకే.
అది రూమర్ అయినా ఎంతో సెలబ్రిటీలు కదా వీళ్ళ గురించి మేము ఎందుకు మాట్లాడొద్దు అంటారు.
అవును.
వీళ్ళు సెలబ్రిటీలు అయ్యింది నువ్వు నేను మాట్లాడుకోవడానికి కాదు, డబ్బులు సంపాదించుకోవడానికి. ఒక మోడల్గా వస్తారు, ఒక ఆర్టిస్ట్ అవుతారు, తర్వాత లైమ్ లైట్లో ఎప్పుడు ఉండాలనుకుంటారు, రకరకాల సినిమాలు చేసుకొని మంచి స్టేటస్ వచ్చి సెలబ్రిటీలు అవుతారు. సెలబ్రిటీలు అయ్యేది డబ్బు సంపాదించుకోవడానికే. మా గురించి మీరు గాసిప్పులు చెప్పుకోవడానో లేకపోతే వాళ్ళ గురించి అందరూ అందరూ మాట్లాడుకోవడానికో అమలకల ముచ్చట్లు పెట్టుకోవడానికో అయితే కాదు.
ఓకే.
సో ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళు విడిపోయినా కలిసున్నా, ఆయన వాళ్ళ ఆవిడకి విడాకులు ఇచ్చి ఈవిడిని పెళ్లి చేసుకున్నా, ఆయన వాళ్ళ ఆవిడతో ఉండగా ఈవిడిని పెళ్లి చేసుకున్నా, ఈవిడ ఆయన మీద మనసు పడ్డా, లేదా వీళ్ళిద్దరూ డేటింగ్ చేసినా, ఏం చేసినా అది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అంశం. వాళ్ళ జీవితం పైన వాళ్ళకి పూర్తి హక్కులు ఉన్నాయి.
ఓకే. అవును.
అండ్ వాళ్ళు అది చేశారు ఇది చేశారని వాళ్ళ గురించి మాట్లాడుకునే హక్కు మాత్రం మనకు లేదు, ఎవరికీ లేదు.
అవును.
బట్ అంటగట్టేశారు అంటే ఓ రూమర్ క్రియేట్ చేసి అంటగట్టారు. తర్వాత ఇది ఆవిడ ఎందుకు మాట్లాడట్లేదు మాట్లాడట్లేదు అంటే నిజమే కదా, నువ్వెవడివి రా బాబు క్రియేట్ చేసింది, నువ్వు క్రియేట్ చేసావు, నువ్వు చేసిన క్రి ఆ దరిద్రానికి మళ్ళీ ఆవిడ రిప్లై ఎందుకు ఇవ్వాలి, అంత అవసరమే ఉంది? వాళ్ళ మనసులో ఉంటే వాళ్ళే చెప్పుకుంటారు.
అవును.
ప్రత్యేకించి వీళ్ళు పెద్దగా వార్తలు రాసుకోవాల్సిన పని అయితే లేదు. ప్రజెంట్ కెరీర్లో తన నెక్స్ట్ స్టెప్ ఏంటి అనే దాంట్లో బిజీగా ఉంది ఈ అమ్మాయి. అయితే ఈ రూమర్ని ఎందుకు ఇంత బలం చేకూర్చారంటే, ఊ అంటే అంటే తిరుమలకి వెళితే కొండపైకి కిందికి, హిందూ అయిపోయిన తర్వాత తిరుమల అంటే సమంతకు చాలా ఇష్టం, ఈయనది కూడా తిరుపతే కాబట్టి వీళ్ళకి అట్లా బాగా కలిసింది అని.
తిరుపతే కదా.
మరి అలాంటప్పుడు పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి మెట్టు మెట్టుకి దీపం పెట్టింది, అవునా? ఈషా ఫౌండేషన్ కూడా వెళ్ళొద్ది, మరి అక్కడెవరు పరిచయం ఇక్కడెవరు పరిచయం, అట్లా అంట కట్టాల్సిన పని లేదు.
ఓకే.
ఏదో ఈయన తిరుపతి అయిన పాపానికి ఆవిడకి అలా పెట్టారు. కానీ samantha స్పందించట్లేదు అంటారు, అస్సలు స్పందించదు, అవసరం కూడా లేదు.
ఎస్ విజ్ఞాన్ గారు, అసలు ఈ రూమర్స్కి అనేది బ్రేక్ లేకుండా పోతుంది. రీసెంట్గా మనం సుమా గారి ఇష్యూ కూడా మాట్లాడుకున్నాం. అసలు ఏం చెప్తారు ఈ రూమర్స్ గురించి?
ఏం లేదు, అది వాడి డ్యూటీ, అది వాడి డ్యూటీ, దాంట్లో కూడా తప్పేం లేదు.
డ్యూటీ అంటారా?
రూమర్ వాడు ఎప్పుడు ఉండాలి, రూమర్ వాడు ఉంటేనే బాగుంటుంది.
ఉండాలంటారా? ఓకే.
ఎందుకంటే వాళ్ళదో లైఫ్. సి మనం కూడా రా మెటీరియల్ ఇవ్వకుండా వాళ్ళు కూడా ఫినిష్డ్ ప్రోడక్ట్ తయారు చేయరు. ఎక్కడి నుంచో ఏవో చిన్న చిన్న రా మెటీరియల్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈవిడ ఆయనతో చటాపట్టాలు వేసుకుని ఎక్కడికైనా పోవడమో, లేకపోతే కలిసి నవ్వుకుంటా నవ్వుకుంటా మాట్లాడే ఫోటోలో వీడియోలు ఎవరి దగ్గర ఉంటాయి. వాడు చూపు అలా ఉంటుంది కాబట్టి వీళ్ళు వెంటనే అంటగట్టేసి వైరల్ చేస్తారు. ఫస్ట్ సోర్స్ ఒకటి క్రియేట్ చేయడం సోర్స్, నెక్స్ట్ వాడికి ఏంటి వీడి సోర్స్ కాబట్టి వాడు మాట్లాడతాడు ధైర్యంగా. క్రియేట్ చేసే హక్కు వాడికి. ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుతున్నాం, మనకంటూ ఒక సోర్స్, ఒక సోర్స్ ఆధారంగా తీసుకొని we are speaking.
అవును.
So ఎవడైతే క్రియేట్ చేస్తాడో అది అబద్ధం అయితే వాడికి ఉంటుంది. సోర్స్తో మాట్లాడే వాళ్ళకి ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఓవర్ ఓవరాల్గా చెప్పాలి అంటే samantha నిజంగా ఎవరినైనా పెళ్లి చేసుకోవాలన్నా, వాళ్ళతో జీవితాంతం కలిసి ఉండాలన్నా, లేక నన్నైపోవాలన్నా, ఒంటరిగా మిగిలిపోవాలన్నా ఆవిడ జీవితం గురించి పూర్తిగా మాట్లాడే కానీ డెసిషన్ తీసుకునే కానీ హక్కు సమంతకి మాత్రమే ఉంది.
ఓకే ఓకే
అండ్ ఆవిడ వ్యక్తిగత జీవితం గురించి వాళ్ళ మొగుడేంటి, వాళ్ళ ఆడపడుచులు ఎవరు, కట్నం ఎంత ఇస్తారు, పెళ్ళయ్యాక వీళ్ళు హనీమూన్ ఎక్కడికి వెళ్తారు, అసలు పెళ్ళికి ఎంత ఖర్చు పెడతారు, samantha ఆవిడ పాత నగలే వేసుకుంటుందా కొత్త నగలే ఏమైనా కొనుక్కుంటుందా, ఇవన్నీ మనకు అనవసరం. గత పెళ్ళేమో అక్కడ క్రిస్టియన్ హిందూ సాంప్రదాయం ప్రకారంగా జరిగింది, ఇప్పుడు ఈ పెళ్ళి ఏ సాంప్రదాయం ప్రకారంగా జరుగుద్ది చెత్త మాట్లాడకూడదు.
okay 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 sir, thank you.